పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ కౌన్సిలర్లు చైర్పర్సన్పై తిరుగుబాటు బావుటా ఎగరవేశారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన చైర్పర్సన్ తన పోకడలతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడని ఆరోపిస్తూ జిల్లా అదనపు కలెక్టర్కు అవిశ్వాస తీర్మానం నోటీసు ఇచ్చారు. మున్సిపల్ చైర్పర్సన్ ముత్యం సునీతకు బీఆర్ఎస్ పార్టీ మెజారిటీ సభ్యులు ఎన్నోసార్లు అభివృద్ధిపై వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోకపోవడంతో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు కౌన్సిలర్లు అదనపు కలెక్టర్ అరుణశ్రీకి వినతి పత్రం అందజేశారు. చైర్పర్సన్పై అవిశ్వాసం ప్రవేశపెట్టాలని కోరుతూ ఈ ఏడాది ఫిబ్రవరి 14న అప్పటి కలెక్టర్ సంగీత సత్యనారాయణకు వినతి పత్రం అందజేశారు. అప్పుడు హైకోర్టు స్టే ఇవ్వడంతో కౌన్సిలర్లు అవిశ్వాసంపై పెద్దగా దృష్టి సారించలేదు. ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో వారిలో మళ్లీ కదలిక మొదలైంది. సుల్తానాబాద్ మున్సిపల్ కౌన్సిల్లో 15 మంది సభ్యులు ఉండగా ఇందులో 9 మంది బీఆర్ఎస్, 6 కాంగ్రెస్ కౌన్సిలర్లు ఉన్నారు. ఏడాది క్రితం పూసాలకు చెందిన కాంగ్రెస్ కౌన్సిలర్ సిద్ద కనకయ్య అనారోగ్యంతో మృతి చెందగా 14 మంది కౌన్సిలర్లు ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పరాజయం పాలవడంతో బీఆర్ఎస్ కౌన్సిలర్లు చైర్పర్సన్ సునీత ఒంటెద్దు పోకడలు నచ్చక కాంగ్రెస్తో కలిసి అధికార పీఠం దక్కించుకునే యోచనలో ఉన్నారు. కాంగ్రెస్తో కలిసి బీఆర్ఎస్ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టేందుకు నిర్ణయం తీసుకున్నారు. మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాసం పెట్టడానికి ఆమె భర్త రమేష్ వ్యవహార శైలే కారణమని కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు చెందిన మెజారిటీ కౌన్సిలర్లు అభిప్రాయం వ్యక్తం చేశారు.